శ్రీ సాయి మేధలో కన్నుల పండగగా కృష్ణాష్టమి వేడుకలు. ఆకట్టుకున్న చిన్నారుల వేషధారణ. శ్రీ సాయి మేధ విద్యాలయంలో కృష్ణాష్టమి వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. కరస్పాండెంట్ పెరమల్ల వెంకటరెడ్డి శ్రీకృష్ణునికి ప్రత్యేక పూజలు చేశారు. చిన్ని కృష్ణుణ్ణి ఉయ్యాలలో వేసి టీచర్లు పాటలు పాడుతూ డోలారోహణం చేశారు. విద్యార్థులు శ్రీకృష్ణ గోపికల వేషధారణలో చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేశారు. ఉట్టి కొట్టే కార్యక్రమంలో వేషధారణ చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పోటీ పడుతూ పెరుగు ఉట్టిని పగలగొట్టారు. దీంతో విద్యాలయ ప్రాంగణమంతా పండగ వాతావరణంతో నిండిపోయింది. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ పెరుమల్ల వెంకటరెడ్డి, డైరెక్టర్లు Manjula Reddy, Kalpana, principal Sujith, vice principal Naveen Kumar, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసి నీ ఉయ్యాల, అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసి నీ ఉయ్యాల, పలుమారులు శ్వాస పవనమందుండని భావంబు తెలిపెని ఉయ్యాల, పలుమారులు శ్వాస పవనమందుండని భావంబు తెలిపెని ఉయ్యాల, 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 ఉయ్యాల. ఉదయాస్త శైలంబులు నరకంబమున
పొట్టి ఉయ్యాల, పట్టి ముద్దల శ్రీకృష్ణ పసిడి ఉయ్యాల, చిట్టి ఉయ్యాల, పొట్టి ఉయ్యాల, పట్టి
కృష్ణ
బృందావనంలోన కన్నయ్యా, రాధామనంలోన నీవయ్యా,
నీవే లేని చోటే లేదయా, రాధా నీవై కొలువున్నావయ్యా.
చంద్రోదయంలోన కృష్ణయ్యా, రాధే రాధే జపం వినవయ్యా.
రాధే కృష్ణ రాధే రాధే కృష్ణ రాధే, హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే, రాధే కృష్ణ రాధే రాధే కృష్ణ రాధే, హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే, రాధే కృష్ణ రాధే రాధే కృష్ణ రాధే, హరే కృష్ణ Hare Krishna Hare.
Radhe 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 नाम पुकारे, प्रेम की हर गली में, ब्रज की हर गली में, गूंजे नाम राधे श्याम रे। हाँ, गूंजे नाम राधे श्याम रे। राधे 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 नाम पुकारे।
వెన్నెల మోస్తున్న యమునా తీరం.
ఎట్లా కొడుతుంది చూడు కాళ్ళు కలకల.
అరే ముందర పట్టరా, ఫోన్ మీద పడుతుంది.
ఆ ముట్టల.
కొద్దిగా కొద్దిగా కిందికి.
ఎగరండి, పైన ఎగరండి బేటా. కొట్టండి, కొట్టండి, భలే కొట్టాలి. అరే మీరు అందరూ పెద్దలు కూడా ఉండి చూద్దాం ఇప్పుడు. పెద్దలు ఉండి వెళ్ళండి, అందరూ తీసుకోండి, ఎవరితో వాళ్ళతో వెళ్ళండి. కొట్టు, కొట్టు, కొట్టు. తాగు, తాగాలి, తాగాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.